రేణుదేశాయ్ ఆమె తెలియని వారు ఉండరు. రేణుదేశాయ్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన పిల్లలకు సంబంధించిన విశేషాలు పోస్ట్ చేస్తూ అభిమానులకి ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది. అయితే రీసెంట్గా తన కొడుకు అకిరానందన్ పుట్టినరోజు సందర్భంగా రేణుదేశాయ్ చేసిన పోస్టు నెట్టింట దుమారం రేపుతోంది. దీనికి కారణం రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య కావడం. ఆమె చేసిన పోస్టు రాజకీయంగా కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇంతకీ ఏంటా పోస్టు అంటే, తన కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఆమె చేతికి ఒక టాటూ వేయించుకుంది. ఆ టాటూ ఏంటంటే మౌనం పరం శీలం అనే కొటేషన్ని పక్కనే కమలం పువ్వుని టాటూగా వేయించుకొని ఆ టాటూని తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఈ పోస్టుకి కొన్ని మాటల కంటే ఇలాంటి ఫోటోలు గట్టిగా వినిపిస్తాయని రేణుదేశాయ్ పేర్కొంది. సాధారణంగా అయితే రేణు చేసిన పోస్ట్ గురించి పట్టించుకునే అవసరమే లేదు. కానీ ఆమె చివర్లో ఎలక్షన్ 2024 అనే హ్యాష్ ట్యాగ్ను జోడించింది. రాబోయే ఎన్నికల్లో ఆమె ఎవరికి మద్దతు తెలుపుతోందో చెప్పకనే చెప్పింది. గతంలో పవన్ కళ్యాణ్కి రాజకీయాల్లో మాత్రం ఒక్క ఛాన్స్ ఇవ్వాలని కోరిన రేణుదేశాయ్ ఇప్పుడు ఇలా టాటూ వేయించుకొని పవన్ కళ్యాణ్ అభిమానులకు భారీ షాక్ ఇచ్చింది. చాలామంది రేణుదేశాయ్ ఏంటి ఇంత పని చేసింది అనే అయోమయంలో ఉన్న కొంతమంది మాత్రం ప్రస్తుతం బీజేపీ జనసేన మధ్య పొత్తు ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఆమె బీజేపీకి సపోర్ట్ చేసినా జనసేనకి మద్దతు ఇచ్చినట్టే అని స్ట్రాంగ్ రిప్లై ఇస్తున్నారు అభిమానులు.